ఈ ఆర్డర్ ఇప్పటి వరకు ఇచ్చిన వాళ్ళు చిన్న కస్టమర్ అన్నమాట. అంటే ఒక స్కూల్ అమ్మాయి వచ్చి నాకు, అక్క, ఎల్లో కలర్ బ్యాంగిల్స్ అయితే నా దగ్గర ఒక డిజైన్ చూసింది, అందులో చేసి పెట్టు అని అడిగింది. షూర్, తప్పకుండా చేస్తానని చెప్పి ఇవైతే చేసేసాను. ఎంత క్యూట్గా టర్న్ అవుట్ అయ్యాయో మీరే ఈ వీడియోలో చూసేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు కూడా ఒక పేర్ చేసుకోవాలి అనిపించింది, అంత నచ్చేసింది ఈ కలర్ అయితే. నేను ఇంతకుముందు బ్లూ కలర్ అయితే చేశాను ఇందులోని స్కై బ్లూ, కానీ ఆ బ్లూ కలర్ని ఈ ఎల్లో కలర్ అయితే చాలా డామినేట్ చేసేసింది. నాకు అలానే అనిపించింది. కావాలంటే మీకు లాస్ట్లో పిక్ అయితే యాడ్ చేస్తాను. ఈ రెండిట్లో ఏది బాగుందో మీరైతే కామెంట్లో చెప్పేయండి. అండ్ ఇంకొకటి మీరు గెస్ చేయాల్సింది ఉంది ఏంటంటే, ఈ సెట్కి ఎంత ప్రైస్ పెడితే బాగుంటుందో మీరైతే కామెంట్లో నాకు సజెస్ట్ చేయండి. నేనైతే దాని ప్రైస్ నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పేస్తాను. ఇలాంటి బ్యూటిఫుల్ థ్రెడ్ బ్యాంగిల్స్ మీకు కూడా కావాలి అనుకుంటున్నారా? అయితే పైన కనిపిస్తున్న Watsapp నెంబర్కి అయితే మెసేజ్ చేసేసి మీ ఆర్డర్ని బుక్ చేసేసుకోండి. ఇంతే ఈ వీడియో. లైక్ చేసి subscribe our channel and do follow us for more videos. Bye.